మా అన్న బ్రహ్మానందం. ఏంటి బాబు ఇంకోసారి చెప్పు.
మేము గాడ్.
ఇక ఆల్మోస్ట్ పక్క పక్కనే మేము ఇద్దరం ఉండేది, షేర్ చేసుకుంటుంటాం.
యాహ్!
అండ్ ఇటీవల మధ్యకాలంలో జస్ట్ ఒక మూడు రోజుల క్రితం వెళ్తే ఇలా చెప్పుకుంటూ వచ్చారు. అండ్ నేను అనే ఒక బుక్ ఒకటి రిలీజ్ చేశాను రా, దాంట్లో నీ గురించి నేను ఒక మాట రాశాను అని. ఏంట్రా ఏంటన్నా అని అడిగా. ఏం లేదు, నువ్వు మనీ సినిమా థియేటర్లో చూసి రాజమండ్రిలో షూటింగ్ జరుగుతుంటే నువ్వు నా దగ్గరకు వచ్చి, అన్న సాయంత్రం ప్యాకప్ అయిన తర్వాత మనీ సినిమా రిలీజ్ అయింది, ఒకసారి థియేటర్కి వెళ్దాం పదా అని చెప్పావు. ఎందుకు లేరా వెళ్దాం పదా అన్నాను. చిరంజీవి అంటే అప్పట్లో రామారావు గారు కృష్ణ గారు వస్తుంటే చిల్లర చిల్లర వేసేవాళ్ళు స్క్రీన్ మీద.
ఓకే.
తర్వాత చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ వస్తే చిల్లర వేసేవాళ్ళు. బ్రహ్మానందం వస్తే చిల్లర వేస్తున్నారు. ఆ షాక్ అయిపోయి బ్రహ్మానందం గారిని ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్ళి సినిమా చూపించా. అన్న నీ ఎంట్రీ చూడు ఎలా ఉంటుందని చూసి ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అది నా గురించి బుక్లో రాశాడు. అది నిజంగా నా అదృష్టం అనుకోవాలి.
ఇప్పటికి కూడా బ్రహ్మానందం గారు స్క్రీన్ మీద వస్తే ర్యాంపే మొత్తం.
మామూలు ర్యాంప్ కాదు, ర్యాంప్ స్టార్ట్ అయింది అక్కడ.
<laughs>